Back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈరోజు ఈ వీడియోలో tspsc హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం సో ఈరోజు ఈ క్లాస్లో భాగంగా మనము జాతీయ ఉద్యమం టాపిక్ పైన మనం పూర్తిగా మరి కంప్లీట్ డీటెయిల్స్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. Indian National movement so మనకు పార్ట్ 1గా ఈ వీడియో తీసుకురావడం జరుగుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనకు ఇక్కడ నుంచి 10 నుంచి 12 మార్కులు అయితే ఖచ్చితంగా మనకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి మనకు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మంచి మీ తరఫు నుంచి మంచి రెస్పాన్స్ ఉంటే కనుక నేను మరిన్ని వీడియోస్ చేయడానికైతే అస్సలు వెనకడుగు వేయను. ఖచ్చితంగా మంచి వీడియోస్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మనకు చూసినట్లయితే భారత జాతీయ ఉద్యమాన్ని మనకు 3 యుగాలుగా మరి విభజించారని చెప్పవచ్చు. ఒకటి మితవాద యుగం, అతివాద యుగం, గాంధీ యుగం. సో ఈ యొక్క 3 దశల గురించి మనం ఖచ్చితంగా వివరంగా తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో అందులో భాగంగా మనకు ఈరోజు సో ఐఎన్సి స్థాపన నుంచి సో మనము ఇక్కడ నుంచి మరి స్టార్ట్ చేద్దాం. సో ఇందులో మీకు మెయిన్ మెయిన్ ఏరియాలో ఎక్కడ బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది, సో ఏంటి అనేది ఒక రూట్ మ్యాప్ అయితే ఇస్తాను ఖచ్చితంగా. సో మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూడగలిగితే గనక సో మీకు మంచిగా క్లారిటీగా మరి ప్రతి విషయం అర్థమయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. రైట్, ఐఎన్సి స్థాపన అంటున్నాం మనము. ఏవో హ్యూమ్ అనేట ఆయన సో ఐఎన్సిని మరి 1885 డిసెంబర్ 28న బొంబాయిలో గోకుల్ తేజ్పాల్ అనేటటువంటి సంస్కృత కళాశాలలో ప్రారంభించాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఓకేనా, ఇయర్ గుర్తుపెట్టుకోవాలా మీరు, తేదీ గుర్తుపెట్టుకోండి, మరి ప్లేస్ గుర్తుపెట్టుకోవాలి, అండ్ అలాగే కళాశాల పేరు కూడా అడిగినా అడగొచ్చు, గుర్తుపెట్టుకోండి. సో ఈ హేవో హ్యూమ్ కు సహకరించిన వాళ్ళు ఇద్దరున్నారు, విలియం వెడర్ను బర్న్, తర్వాత చార్లెస్ బ్రాడ్లా అనేటటువంటి వాళ్ళు ఇద్దరు సహకరించారు. ఐఎన్సి మరి అసలు పేరు వచ్చేసి ఇండియన్ నేషనల్ యూనియన్ అండి. బట్ దాదాబాయి నౌరోజీ సూచన మేరకు మరి యూనియన్ అనేటటువంటి పదాన్ని తొలగించి కాంగ్రెస్ అనేటటువంటి పదాన్ని మరి చేర్చడం జరిగిందనమాట. కాంగ్రెస్ అనగా అర్థం ఏమిటంటే కొంతమంది సభ్యుల యొక్క సమూహం, అసెంబ్లీ అని అంటాం. సో ఇది కూడా మీకు ముఖ్యమైనటువంటి అంశమే, గుర్తుపెట్టుకోవాలి. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే ఈ యొక్క ఐఎన్సి స్థాపన సమయంలో బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. సో చాలా సార్లు ఎగ్జామ్స్లలో మరి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ఈ బిట్ అడిగారు, లార్డ్ డఫ్రిన్ అండి. సో లార్డ్ డఫ్రిన్, ఇక్కడ మనం చర్చించేటటువంటి అంశాలన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్, సో ఐఎన్సి స్థాపన సమయంలో బ్రిటిష్ సెక్రటరీ ఆఫ్ స్టేట్స్ ఎవరు అని చెప్పేసి అడుగుతున్నాడు. సో లార్డ్ క్రాస్ భారత రాజ్య కార్యదర్శి అన్నమాట.
So history of Indian National Congress అను గ్రంథాన్ని రాసిన వారు ఎవరు? పట్టాభి సీతారామయ్య. సో భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర తెలుగులో చెప్పాలంటే గనక, సో ఇది డైరెక్ట్ గా బిట్ అవుతుంది మీకు. సో ఈయన పేరు గుర్తుపెట్టుకోండి. So very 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 important అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూసినట్లయితే సో స్టేట్మెంట్ ఆన్ ఐఎన్సి చూసినట్లయితే మనకు కాంగ్రెస్ డఫ్రిన్ యొక్క సృష్టి అని చెప్పింది ఎవరు? ఉమేష్ చంద్ర బెనర్జీ. సో ఎవరు ఎలాంటి స్టేట్మెంట్స్ ఇచ్చారు ఏంటనేది ఇక్కడ ఇచ్చారనమాట. సో అది ఒకసారి మీరు చూసుకోండి, నో ప్రాబ్లం, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. అయితే ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇంపార్టెంట్ పార్ట్స్ చూద్దాం మనం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ఏరియా చూసినట్లయితే సమావేశాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. ముఖ్యమైనటువంటి ఐఎన్సి సమావేశాలు సెషన్స్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. మొదటి సమావేశం 1885 డిసెంబర్ 28 నుంచి 31 వరకు మరి బొంబాయిలో జరగడం అయితే జరిగిందనమాట. అధ్యక్షుడు ఎవరు? ఉమేష్ చంద్ర బెనర్జీ మరి అధ్యక్షుడు మరి వ్యవహరించడం జరిగింది. సో కార్యదర్శులు ఏవో హ్యూమ్ అండ్ కేటి తెలంగ్. హాజరైనటువంటి సభ్యులు 72 మంది. ఇది చాలా సార్లు బిట్ అయిందండి, గుర్తుపెట్టుకోవాలి. మరి కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ యొక్క ఐఎన్సి ఫస్ట్ సెషన్ కి మొదటి సమావేశానికి అధ్యక్షుడు ఎవరు, ఎక్కడ జరిగింది, ఎంతమంది హాజరయ్యారు, ఈ 72 మందిలో తెలుగువారు ఎంతమంది ఉన్నారు? తెలుగువారు 6 మంది ఉన్నారు. మరి ఈ సమావేశంలో 9 తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో ఈ యొక్క 6 మందిని ఒకసారి చూసినట్లయితే పి ఆనందాచార్యులు, తర్వాత న్యాపతి సుబ్బారావు, కేశవ పిల్లై, రంగయ్య నాయుడు, నరసింహానాయుడు, వెంకట సుబ్బారాయుడు అని మరి 6 మంది ఉండడం అయితే జరిగిందనమాట. So very very important. రెండో సమావేశం వచ్చేసి మనకి ఎక్కడ జరిగింది? 1886 డిసెంబర్ 28, 31 వరకు ప్రాంతం వచ్చేసి కలకత్తాలో జరిగింది. అధ్యక్షుడు వచ్చేసి దాదాబాయి నౌరోజీ. సో ఐఎన్సి సమావేశాలకు అధ్యక్షత వహించినటువంటి మొదటి పార్సీ మతానికి చెందినటువంటి వ్యక్తి ఇతను మరి దాదాబాయి నౌరోజీ. సో హాజరైనటువంటి మొత్తం సభ్యులు 440 మంది హాజరయ్యారు. ఇందులో తెలుగువారు 21 మంది ఉన్నారన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే మూడవ సమావేశం వచ్చేసి మనకు 1887 డిసెంబర్ 28 నుంచి 31 వరకు జరిగింది. ప్రాంతం వచ్చేసి మద్రాసులో జరిగింది. అధ్యక్షుడు వచ్చేసి బద్రుద్దీన్ త్యాబ్జీ అధ్యక్షత మన జరగడం అయితే జరిగిందనమాట. సో ఐఎన్సి సమావేశాలకు అధ్యక్షత వహించినటువంటి మొదటి ముస్లిం ఇతను. హాజరైనటువంటి మొత్తం సభ్యులు 607 మంది మరి హాజరయ్యారనమాట. ఐఎన్సికి రాజకీయ సంస్థగా గుర్తింపు మరి లభించడం జరిగింది ఈ సమావేశంలో. సో ఇక్కడ ఒక్కసారి నోట్ చూసుకున్నట్లయితే భారతదేశంలో మొట్టమొదటి జిల్లా స్థాయి కాంగ్రెస్ కమిటీ కృష్ణా జిల్లా కాంగ్రెస్ కమిటీ అండి. సో దీని మొదటి సమావేశం గుంటూరులో జరిగింది. సో దీనికి అధ్యక్షత వహించినటువంటి వారు రామస్వామి గుప్తా. న్యాపతి సుబ్బారావు కొంతకాలం ఐఎన్సికి కార్యదర్శి, మరి ఐఎన్సికి సాధారణ కార్యదర్శిగా పనిచేశారనమాట. ఇవి మరికొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ అన్నమాట. ఇతర ముఖ్యమైనటువంటి ఐఎన్సి సమావేశాలు ఏమున్నాయి? సో చాలా చాలా ఇంపార్టెంట్ మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో సో వీటి గురించి చాలాసార్లు బిట్స్ అడిగారు. వందే మాతరం గేయాన్ని ఆలపించినటువంటి మొట్టమొదటి ఐఎన్సి సమావేశం ఏందని చెప్పేసి చాలాసార్లు అడగడం జరిగింది. 1896 కలకత్తా, గుర్తుపెట్టుకో. దీనికి అధ్యక్షుడు వచ్చేసి రామ్తుల్లా సయాని, ఐఎన్సికి అధ్యక్ష వహించినటువంటి రెండవ ముస్లిం ఇతను, రైట్. వందే మాతర గేయాన్ని ఎక్కడ ఎక్కడ ఆలపించారు అని చెప్పేసి అడుగుతాడు, గుర్తుపెట్టుకో సోదర. జనగణమన గీతాన్ని మరి మొట్టమొదటిసారిగా ఆలపించినటువంటి ఐఎన్సి సమావేశం ఎక్కడ? 1911 కలకత్తా. అధ్యక్షుడు వచ్చేసి బిషన్ నారాయణ్ ధార్. జనగణమనను ఆలపించినటువంటి వారు ఎవరు? ఠాకూర్. ఇతను కాశ్మీర్ ప్రాంతానికి చెందిన ముఖ్యమైనటువంటి మరి ఐఎన్సి నాయకుడు అనమాట. సో ఇంత డెప్త్గా మీరు చదువుకుంటే, ముఖ్యమైనటువంటి పాయింట్స్ చదువుకుంటే మీకు అన్ని కూడా ఇక్కడ ముఖ్యమైన పాయింట్స్ తీసుకొచ్చాను, సుత్తి లేదు, డైరెక్ట్ బిట్ ఓరియంటెడ్ మనకు ఇక్కడ కనిపిస్తా ఉంది. సో ఐఎన్సి సమావేశాలకు అధ్యక్షత వహించినటువంటి మొట్టమొదటి తెలుగు వ్యక్తి ఎవరు? పి ఆనందాచార్యులు. 1891 నాగపూర్ మరి ఐఎన్సి సమావేశం అని గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇది బిట్ అవుతుందండి, ఓకేనా. సో తెలుగు వ్యక్తి కాబట్టి సో మనకు ఖచ్చితంగా మరి బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. ఐఎన్సి సమావేశాల అధ్యక్షత వహించినటువంటి రెండవ తెలుగు వ్యక్తి ఎవరు అని చెప్పేసి అన్నాడు. సి విజయరాఘవాచారి, 1920 ఐఎన్సి సమావేశం చూసుకున్నట్లయితే, రైట్. ఇక స్వాతంత్రం తర్వాత ఐఎన్సి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి వారు ఎవరు అని చెప్పేసి అడగడం జరిగింది. పట్టాభి సీతారామయ్య 1948 జైపూర్ సమావేశంలో మరి అధ్యక్షత వహించడం జరిగింది. ఐఎన్సి సమావేశాలకు అధ్యక్షత వహించినటువంటి విదేశీయులు ఒక నలుగురు ఉన్నారు. ఈ నలుగురిని కూడా మీరు గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఒకసారి మనం చూద్దాం, ఓకేనా, రైట్. ఇక చూసినట్లయితే ఫస్ట్ జార్జ్ యూలే. సో ఈయన 1888 సో అలహాబాద్ సమావేశంలో అధ్యక్షత వహించారు. సెకండ్ వచ్చేసి విలియం వెడర్బర్న్. సో ఈయన 1889 బాంబే సమావేశం అండి. సో ఆల్ఫ్రెడ్ వెబ్ 1894 మద్రాస్ సమావేశం. సర్ హెన్రీ కాటన్ సో 1904 బొంబాయి సమావేశం. విలియం వెడర్బర్న్ మళ్ళీ ఈయన రెండోసారి అధ్యక్షత వహించడం జరిగింది. సో 1910 అలహాబాదు సమావేశాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ సమావేశాలకు సంబంధించినటువంటివి మీరు చాలా మరి వివరంగా చదువుకుంటే గనక ఖచ్చితంగా ఖచ్చితంగా ఇక్కడి నుంచే ఎక్కువ బిట్లు రావడం అయితే జరుగుతుందన్నమాట, రైట్. మొట్టమొదటగా మరి గాంధీజీకి జై అని నినాదాలు చేసినటువంటి ఐఎన్సి సమావేశం ఏంది అంటే గనక 1919 అమృత్సర్ సమావేశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. గాంధీజీ అధ్యక్షత వహించినటువంటి ఏకైక సమావేశం మరి 1924 బెల్గాం సమావేశం. ఇతను ఒకే ఒక్కసారి మరి ఐఎన్సి సమావేశాలకు అధ్యక్షత వహించాడు, అది కూడా 1924లో. సో బెల్గాం సమావేశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ముఖ్యమైనటువంటి అంశాలు కొన్ని చూద్దాము, రైట్. మనకు ఐఎన్సి సమావేశాలలో పాల్గొనుటకు మరి ఖాదీ దుస్తులు ధరించుట తప్పనిసరి చేసినటువంటి సమావేశం ఏంటి అంటే గనక 1926 గౌహతి సమావేశం అండి. అధ్యక్షుడు శ్రీనివాస్ అయ్యర్. సో అస్పృశ్యత నిర్మూలన తీర్మానం ఆమోదించినటువంటి ఐఎన్సి సమావేశం ఏంటంటే గనక 1928 కలకత్తా సమావేశం. సో అధ్యక్షుడు వచ్చేసి మోతీలాల్ నెహ్రూ. ఆంధ్రాలో జరిగినటువంటి మొట్టమొదటి ఐఎన్సి సమావేశం అని అడుగుతాడు. సో 1923 కాకినాడ సమావేశం, అధ్యక్షుడు వచ్చేసి మౌలానా మొహమ్మద్ అలీ. సో అతి పిన్న వయసులో ఐఎన్సికి అధ్యక్షత వహించినటువంటి వారు ఎవరు అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్. సో 1923 ఢిల్లీ సమావేశం అండి, ప్రత్యేక సమావేశం అని చెప్పుకోవాలి దీన్ని. సో ఈ విధంగా సమావేశాలకు సంబంధించి ముఖ్యమైనటువంటి బిట్స్ ఇవన్నీ కూడా సో మీరు ఖచ్చితంగా మరి ఒకటికి రెండు సార్లు రివిజన్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనకి ఇక్కడ నుంచి బిట్ అవుతుంది అనమాట. ఐఎన్సికి ఎక్కువ సార్లు అధ్యక్షునిగా మరి ఎన్నికైనటువంటి వారు ఎవరు అని చెప్పేసి ఒకసారి చూస్తే కనుక జవహర్ లాల్ నెహ్రూ. స్వతంత్రానికి ముందు 3 సార్లు, స్వతంత్రం తర్వాత మరి 3 సార్లు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అత్యధిక కాలం ఐఎన్సికి అధ్యక్షత కొనసాగినటువంటి వారు చూసినట్లయితే మనకు మౌలానా అబుల్ కలాం. సో ఐఎన్సి సమావేశాలు జరగని కాలం ఒకసారి చూసినట్లయితే 1941 నుంచి 46 వరకు అరెస్టుల కారణంగా జరగలేదని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఒక్కొక్క పర్సన్ యొక్క ఐఎన్సికి మరి ముందున్నటువంటి సంస్థలు కొన్ని ఉన్నాయి. సో ఇవి ఖచ్చితంగా మనకు బిట్ అవుతుందండి. So most important British India Society, so ఎవరు స్థాపించారు? తర్వాత మనకు ఈస్ట్ ఇండియా అసోసియేషన్ 1866 మరి లండన్లో స్థాపించడం జరిగింది, Dadabhai Naoroji. So Indian Society వచ్చేసి ఆనంద్ మోహన్ బోస్ 1872 లండన్లో. సో ఇలాంటివన్నీ కూడా మీరు ఖచ్చితంగా మరి చదువుకోవాలండి. సో ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అదంతా కూడా గుర్తుపెట్టుకోండి. ఐఎన్సి స్థాపన తర్వాత ఏర్పడినటువంటి ముఖ్యమైనటువంటి సంస్థలు, సో ముందు ఏర్పడినటువంటి సంస్థలు, దాని తర్వాత ఏర్పడినటువంటి సంస్థలు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేషనల్ సొసైటీ కాన్ఫరెన్స్ వచ్చేసి మనకు మరి 1887 బాంబే ఎంజీ రన్నడి అండి. సోషల్ సైన్స్ లీగు, సో ఈ ఏరియా మనకు ఖచ్చితంగా బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇవి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాలి, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే వార్తాపత్రికల పైన ఖచ్చితంగా మనకు ప్రతిసారి 100% బిట్ అవుతుందన్నమాట. సో వార్తాపత్రికలకు సంబంధించి సో ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇవన్నీ కూడా. బెంగాల్ గెజిట్ అండి. సో భారతదేశంలో తొలి పత్రిక జేమ్స్ అగస్ట్ హిక్కి ప్రారంభించాడు అనమాట. సో మనకు ఇది బెంగాల్ గెజిట్ అనేది very very important. Calcutta gazette వచ్చేసి మనకు 1784. సో మళ్ళీ దాని తర్వాత బెంగాల్ జర్నల్ కానీ, కలకత్తా అమ్యూస్మెంట్ కానీ, కలకత్తా క్రోనికల్ కానీ, సో ఇవన్నీ కూడా పత్రికల పైన ఖచ్చితంగా బిట్టొస్తుంది. మీరు దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపాలి. రచించాల్సినటువంటి అంశం ఏంటంటే జాతీయ ఉద్యమం. సో ఈ యొక్క జాతీయ ఉద్యమం మనం చెప్పాము, మితవాద యుగం 1885 నుంచి 1905 వరకు, తర్వాత అతివాద యుగం మరి 1905 నుంచి 1920 వరకు, గాంధీజీ యుగం 1920 నుంచి 1947 వరకు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వీటిపైన కూడా మనకు మ్యాచింగ్లో మరి సంవత్సరాల పైన ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క దశల మీద మీరు ఖచ్చితంగా మంచి గ్రిప్పు సాధించాలి. మితవాదులకైతే చూసినట్లయితే మనకు మరి అధ్యక్షత నాయకత్వం వహించినటువంటి వారు మరి గోపాలకృష్ణ గోఖలే అని చెప్పుకోవచ్చు. సో ఇక ఈ యొక్క లక్ష్యాలు ఏంటి, అసలు ఈ మితవాదం యొక్క లక్ష్యాలు ఏంటి అని చెప్పేసి ఒకసారి చూసినట్లయితే, సో బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఉండాలి, వయోజన ఓటు హక్కు కల్పించాలి, తర్వాత మనకు సంపద తరలింపును వ్యతిరేకించడం కానీ, తర్వాత ప్రాతినిధ్యం లేనిదే పన్నులు చెల్లించేది లేదు, దిగుమతులపై మరి సుంకం విధించకపోవడానికి వ్యతిరేకించడం, రకరకాలైనటువంటి సివిల్ సర్వీసెస్లో అధిక భారతీయులు ఉండుట, ఇవన్నీ కూడా వీరు లక్ష్యాలుగా పెట్టుకున్నారనమాట. సో వీరి యొక్క పద్ధతులు ఏ విధంగా ఉండేవి అని ఒకసారి చూసినట్లయితే, సో ప్రార్థన, అభ్యర్థన, నిరసన అనేటటువంటి మరి పద్ధతులు వీరు అనుసరించారనమాట. వార్తాపత్రికలు ప్రచురించడం, పుస్తకాలు రచించడం, పట్టణాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రసంగాల ద్వారా మరి ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి మరి పద్ధతులు అయితే ఎంచుకోవడం అయితే జరిగిందనమాట. ఇక విజయాలు చూసినట్లయితే కొన్ని విజయాలు ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో వైఫల్యాలు చూసినట్లయితే మనకు ఇక్కడ వైఫల్యాలు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, చదువుకోవాలా మీరు ఖచ్చితంగా. ముఖ్యమైనటువంటి మితవాద నాయకులు గోపాలకృష్ణ గోఖలే, దాని తర్వాత దాదాబాయి నౌరోజీ, తర్వాత సురేంద్రనాథ్ బెనర్జీ, ఆనంద్ మోహన్ బోసు, తర్వాత మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఫిరోజ్ షా మెహతా, తర్వాత WC Banerjee, Madan Mohan Malaviya. So చాలా మంది కూడా మనకు ఇందులో ఉన్నారు. సో ముఖ్యమైనటువంటి వాళ్ళు మరి ఇక్కడ మితవాద నాయకులు వీళ్ళని చెప్పుకోవచ్చు. సో గోపాలకృష్ణ గోఖలే గురించి ఒకసారి చూద్దాం. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వీళ్ళందరి గురించి కూడా చూసేటప్పుడు ఖచ్చితంగా మనకు ముఖ్యమైనటువంటి బిరుదులు, సో వాళ్ళ యొక్క బిరుదులు వస్తాయి, వాళ్ళు రచించినటువంటి పుస్తకాలు వస్తాయి, పత్రికలు వస్తాయి, స్థాపించినటువంటి సంస్థలు వస్తాయి, ప్రతిదీ కూడా బిట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. సో చాలా క్లియర్ గా మీరు ఇంట్రెస్ట్ గా వినేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. సో బిరుదులు ఒక్కసారి చూసినట్లయితే గోపాలకృష్ణ గోఖలే మనకు బిరుదులు ఒక్కసారి చూసినట్లయితే దేశభక్తులలో రారాజు, జాతీయ ఉద్యమ పితామహుడు, ఆధునిక ప్రథమ రాజనీతిజ్ఞుడు, సోక్రటీస్ ఆఫ్ మహారాష్ట్ర అని చెప్పేసి అంటాం మనము. సో వార్తాపత్రికలు చూసినట్లయితే సుధారక్ సంపాదకుడు అండి. సో స్థాపకుడు వచ్చేసి ఈయన జీజీ అగార్కర్. సో ఆ పత్రికకు ఈయన సంపాదకుడిగా పనిచేయడం జరిగింది. రాష్ట్ర సభా సమాచారు, క్వార్టర్లీ అనేటటువంటి పత్రికలు కూడా ఇతను నడిపించడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే పుస్తకం పేరేమిటి అని చెప్పి చూసినట్లయితే the principles of political science అనేది మరి పుస్తకాన్ని ఇతను రాయడం జరిగింది. సంస్థలు చూసినట్లయితే the servants of India society 1905లో పూణేలో మరి స్థాపించాడు అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాతృ దేశ సేవ మరియు ప్రజలతో మరి రాజకీయ చైతన్యం కలిగించుడా. సో ఈయన గురువు వచ్చేసి ఎంజి రనడే. సో గాంధీజీ గురువు వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే. ఇది చాలా సార్లు మరి బిట్ అయిందనమాట కాంపిటేటివ్ ఎగ్జామ్ లో. సో ఇతని గురించి ముఖ్యమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సో మనకు దాదాబాయి నౌరోజీ. సో దాదాబాయి నౌరోజీ గురించి ముఖ్యమైనటువంటి అంశాలు చూద్దాం. సో బిరుదులు వచ్చేసి మనకు grand old man of India, so భారతదేశ కురువృద్ధుడు అని చెప్పేసి అంటాం. Father of drain theory, so first economist of India, so Indian Gladstone అనేటటువంటి బిరుదులు ఇతనికి కలవనమాట. సో ఇక ఇతని వార్తాపత్రికలు ఒకసారి చూసినట్లయితే మనకు వాయిస్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో రాశాడండి, లండన్ కేంద్రంగా. సో రస్త్ గాఫ్తర్ పార్సీ భాషలో రాయడం జరిగింది, బొంబాయి కేంద్రంగా. ఇవి అంటే ఈ పత్రికలు అంటే ఒకటి రెండు పత్రికలు నడిపారు. సో ఒకటేమో ఇంగ్లీష్లో నడపడం జరిగింది, ఒకటేమో పార్సీ భాషలో. పుస్తకాలు చూసినట్లయితే poverty and un British rule in India అనేటటువంటి పుస్తకాన్ని రచించడం జరిగింది. డెప్ట్ టు ఇండియా అనేటటువంటి పుస్తకాన్ని కూడా రాశారు. సంస్థలు చూసినట్లయితే మోస్ట్ ఇంపార్టెంట్ అండి, ఈస్ట్ ఇండియా అసోసియేషన్ లండన్లో, పార్సీ రిఫార్మ్స్ అసోసియేషన్ బాంబేలో, ఈయన లండన్ మరి లండన్ ఇండియన్ సొసైటీ WC బెనర్జీతో కలిసి సో ధ్యాన ప్రకాష్ మండలి అనేటటువంటి 4 సంస్థలు కూడా ఇతను స్థాపించడం అయితే జరిగిందనమాట. ఒకసారి ఇక నోట్లో మనం చూసుకున్నట్లయితే మనకు grand old man of South India ఎవరు అని చూసినట్లయితే సుబ్రహ్మణ్య అయ్యర్ అండి. So grand old man of Rayalaseema ఎవరు అంటే గనక Kalluri Subbarao. Grand old man of India ఎవరు అంటే గనక అనిబీసెంట్. సో ఐఎన్సికి అధ్యక్షత వహించినటువంటి మొట్టమొదటి పార్సీ ఇతను. సో ఐఎన్సికి 3 సార్లు అధ్యక్షుడైనటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈయన. సో ఇతను అధ్యక్షత వహించినటువంటి సమావేశాలు మనం ఇంతకుముందుకే చూసాము. 1886 కలకత్తా ఒకసారి, 1893లో లాహోర్లో ఒకసారి, మరి 1906 కలకత్తా సమావేశంలో మరొకసారి మరి అధ్యక్షత వహించడం అయితే జరిగిందనమాట. ఉన్నటువంటి బిరుదులు దేశకోత్తమ, సిల్వర్ టంగ్ ఆరేటర్, తర్వాత the teacher of nation జాతి గురువు అనేటటువంటి బిరుదు కూడా కలదు, ఇండియన్ బర్క్స్ అనేటటువంటి బిరుదు కలదు, ఇండియన్ సిసిరో అని చెప్పేసి బిరుదు కలదు, ఇండియన్ డెమెస్తనీస్ అనేటటువంటి బిరుదు కలదు. వార్తాపత్రిక వచ్చేసి ది బెంగాలీ, ఇది 9లో గిరీష్ చంద్రఘోష్ నుండి కొనుగోలు చేశాడనమాట. సో పుస్తకం వచ్చేసి a nation in the making autobiography అండి అది. సో ఆ పుస్తకం కూడా రాయడం జరిగింది సురేంద్రనాథ్ బెనర్జీ. ఇక సంస్థలు చూసినట్లయితే ఇండియన్ అసోసియేషన్ అనేటటువంటిది మరి సంస్థను స్థాపించడం జరిగింది కలకత్తాలో. సో ఆనందన్ ఆనంద్ మోహన్ బోస్తో కలిసి స్థాపించారనమాట. సో రిప్పన్ కాలేజ్ కలకత్తాలో స్థాపించడం జరిగిందనమాట. సో ఇతను సివిల్ సర్వీసెస్ నుంచి తొలగించబడినటువంటి మొట్టమొదటి భారతీయుడు. ఇతను ఒక ఇండియన్ సివిల్ సర్వీస్ అధికారి. 1869లో ఐసిఎస్ పరీక్ష పాస్ అయ్యాడనమాట. సో భారత్ జాతీయ ఉద్యమంలో కీలకంగా పాల్గొంటున్నాడనే నేపంతో బ్రిటిష్ ఇతన్ని సివిల్ సర్వీసెస్ నుండి తొలగించడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యమైనటువంటి అంశాలు అది. నెక్స్ట్ చూసినట్లయితే ఆనంద్ మోహన్ బోస్ అండి. సో ఇతను కూడా ఒక సివిల్ సర్వీసెస్ అధికారి. సో ఇతను బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమాలను, స్వదేశీ ఉద్యమాన్ని బెంగాల్ అంతటా వ్యాప్తి చేయడం జరిగింది. ఇతను స్థాపించినటువంటి సంస్థలు కొన్ని ఉన్నాయి. ఛాత్ర సమాజ్ అండి. సో 1979లో బ్రహ్మ సమాజ విద్యార్థి విభాగం అనమాట. సో కలకత్తా సిటీ పాఠశాల 1879లో. సో కలకత్తా సిటీ కళాశాల సో 2 సార్లు వచ్చింది. సో ఇండియన్ సొసైటీ 1872లో, ఇండియన్ అసోసియేషన్ 1876లో స్థాపించడం అయితే జరిగిందనమాట. సో ఇతను అధ్యక్షత వహించినటువంటి ఐఎన్సి సమావేశం 1898 మద్రాస్ సమావేశం అని చెప్పవచ్చు. ఇతను హంటర్స్ కమిటీలో సభ్యుడిగా కూడా ఉండడం అయితే జరిగిందనమాట. హంటర్ కమిటీని 1882లో లార్డ్ రిప్పన్ భారతదేశంలో విద్యా అభివృద్ధి కొరకు నియమించినటువంటి కమిటీ. సో మీకు అందరికీ తెలుసు మౌలానా అబుల్ కలాం ఆజాద్. సో బిరుదు వచ్చేసి ఆజాద్ అండి. వార్తాపత్రికలు వచ్చేసి Al Hilal, so Al Balagh, so Bil Hilal, Gabbar ఈ ఖాతీర్ అనేటటువంటి పత్రికలు నడపడం జరిగింది. సో పుస్తకం వచ్చేసి so Indian wins freedom, very very important అండి. సో ఇండియన్ విన్స్ ఫ్రీడమ్ ఎవరు రచించారని చెప్పేసి అనేక సార్లు మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లు అడగడం జరిగింది. సో ఇతని జన్మదినమైనటువంటి నవంబర్ 11న మనం జాతీయ విద్యా దినోత్సవంగా మనం జరుపుకుంటా ఉంటాం. సో స్వతంత్ర భారతదేశమునకు మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఇతను అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ చూసినట్లయితే ఫిరోజ్ షా మెహతా. సో ఫిరోజ్ షా మెహతా గురించి ముఖ్యమైనటువంటి అంశాలు చూసినట్లయితే బిరుదు వచ్చేసి లయన్ ఆఫ్ బాంబే, బొంబాయి కేసరి అండి. So uncrowned king of Bombay, మకుటం లేని బాంబే రాజు అనేటటువంటి బిరుదు ఉంది. వార్తాపత్రికలు బాంబే క్రోనికల్ ఇంగ్లీష్లో రాశాడు. సో బాంబే కేంద్రంగా వెలువడినటువంటి తొలి పత్రిక ఇది. Bombay presidency association 1885లో స్థాపించడం జరిగింది. సో ఇతని గురించి ముఖ్యమైనటువంటి అంశాలు అవన్నీ చెప్పవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే ఉమేష్ చంద్ర బెనర్జీ అండి. సో ఉమేష్ చంద్ర బెనర్జీకి సంబంధించి సో బిరుదులు ఒకసారి చూసినట్లయితే ఏ ఫర్గాటన్ ప్యాట్రియోట్ అనేటటువంటి బిరుదు ఉంది. So grand patriarch of national renaissance అనేటటువంటి బిరుదు కలదు. తర్వాత జాతీయ ఉద్యమ మహాపిత అనేటటువంటి బిరుదు ఉంది. ఇతను అధ్యక్షత వహించినటువంటి సమావేశాలు 1885, సో 1892 సమావేశాల్లో మరి అధ్యక్షత వహించడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా ఇతని గురించి చూసుకుంటే గనక మరి రైట్. ఇతని జీవిత చరిత్ర రాసిన వాళ్ళు ఎవరంటే వెడర్ బర్న్ అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మదన్ మోహన్ మాలవ్య. బిరుదులు వచ్చేసి మహామాన్య గాంధీజీ ఇచ్చారనమాట. సో the spotless Pandit, మచ్చలేని మనిషి. So princess of beggars. So బిహెచ్యుకి విరాళాల సేకరణ కారణంగా. సో వార్తాపత్రికలు వచ్చేసి లీడర్, అభ్యుదయ, హిందుస్థాన్ డైనమిక్, సో మర్యాద, సనాతన ధర్మ అనేటటువంటి పత్రికలు నడిపాడు. సో సంస్థలు వచ్చేసి ఆల్ ఇండియా సేవా సమితి, సో హిందూ ధర్మ ప్రవర్ధని సభ, సో తర్వాత సనాతన ధర్మ మహాసభ, హిందూ మహాసభ అనేటటువంటి సంస్థలు కూడా నడపడం అయితే జరిగిందనమాట. సో ఇవి ముఖ్యమైనటువంటి అంశాలు. నెక్స్ట్ వీడియోలో మనం వందే మాతర ఉద్యమం గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.